తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర నీరు ఎందుకుంటుందో మీకు తెలుసా అపురూప భక్త కథ ఉంది తిరుమల కొండలపై రాత్రి మౌనం అలుముకున్న వేళ గాలి కూడా ఓం నమో వెంకటేశాయ అని జపిస్తున్నట్టు ఉంటుంది అలాంటి రోజుల్లోనే తిరుమలలో ఒక వృద్ధ భక్తుడు జీవించేవాడు ఆయనకు ధనం లేదు అధికారం లేదు కానీ హృదయం నిండా ఒకటే ఉంది స్వామి మీద అపారమైన ప్రేమ ఆ వృద్ధుడు ప్రతి రోజు సాయంత్రం ఆలయం మూసే సమయానికి గర్భాలయం స్వామి పాదాలనే చూస్తూ ఉండేవాడు ఒక రోజు ఆయన మనసులో ఒక ఆలోచన మెదిలింది ఇన్ని వేల మంది భక్తుల బాధలు ఈ కలియుగ స్వామి భరిస్తున్నాడు ఆయన పాదాలు ఎంత వేడిగా ఉండి ఉంటాయో ఆ ఆలోచనలతో ఆ వృద్ధుడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి ఆ రాత్రి ఆలయం పూర్తిగా మూసిన తర్వాత అతను ఎవరికి తెలియకుండా ఒక చిన్న పాత్రలో నీరు తీసుకొని నెమ్మదిగా స్వామి నిలబడండి అంటూ స్వామి పాదాల దగ్గర నీరు పోసి వెళ్లిపోయాడు తెల్లవారుజామున అర్చకులు ఆలయం తెరిచిన వెంటనే ఒక అద్భుతాన్ని గమనించారు స్వామి పాదాల దగ్గర నీరు అది ఎండలేదు ఆవిరి కాలేదు లోపలికి చొరబడలేదు అర్చకులు ఆశ్చర్యపోయారు ఎవరు పోయలేదు ఎవరు ఆదేశించలేదు అదే రోజు రాత్రి ప్రధాన అర్చకుడికి ఒక స్వప్న దర్శనం అయ్యింది శ్రీ వెంకటేశ్వర అన్నాడట నా భక్తుడి ప్రేమ నీటి కంటే చల్లనిది ఆ ప్రేమను నేను స్వీకరించాను అతని సేవ నాకు ప్రియమైనది మరుసటి రోజు ఆ వృద్ధ భక్తుడిని పిలిపించారు ఆయన కళ్ళల్లో భయం మనసులో ఒకటే మాట నేను తప్పు చేశాను స్వామి కానీ అర్చకులు అతని చేతులు పట్టుకుని భక్తితో తల వంచారు నీ భక్తే ఈ సాంప్రదాయానికి మూలం అన్న అప్పటి నుంచి స్వామి పాదాల దగ్గర నీరు ఉంచే సాంప్రదాయం తిరుమలలో కొనసాగుతుంది అది కేవలం నీరు కాదు అది ఒక భక్తుడి ప్రేమ అది కలియుగంలో స్వామి స్పందించిన సూచన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గోవింద గోవిందా అని కామెంట్ చేయండి